హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? Welcome back to Radhika Kalyan channel. So ఈ రోజుకి మనకి కార్తీక మాసం స్టార్ట్ అయ్యి కరెక్ట్గా పదకొండు రోజులైందండి. అప్పుడే పదకొండు రోజులు అయిపోయిందా అనిపిస్తుంది కదండి. సో ఈ రోజు ఎంత మంచి రోజో తెలుసా అండి, శనివారము, అలాగే ఏకాదశి. నార్మల్గానే నారాయణుడికి ఏకాదశి ద్వాదశి అంటే చాలా ఇష్టము. అలాంటిది ఎంతో పవిత్రమైన మాసాలలో ఉత్తమమైన మాసము కార్తీక మాసంలో ఏకాదశి అంటే ఇంకా ఇష్టం అనమాట. శివ మన విష్ణుమూర్తికి కానివ్వండి, అలాగే శివుడికి కానివ్వండి. సో ఈ రోజు వచ్చేసి మనకి కార్తీక పురాణంలోని పదకొండో అధ్యాయం వచ్చేసి మందరుడి వృత్తాంతము. ఈరోజు చెప్పాను కదండి, ఏకాదశి రోజు ఎటువంటి చిన్న పుణ్యం చేసినా కూడా అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు ఎంతమందికి వీలైతే అంతమంది చక్కగా శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపాలు పెట్టండి, పండ్ల దానం ఇవ్వండి, దీపదానం ఇవ్వండి. అండ్ రేపు వచ్చేసేసి ద్వాదశి పూజ అందరికీ తెలుసు కదండి, తులసి పూజ ఖచ్చితంగా చేసుకోండి అందరూ. మనకి ఈ కార్తీక పురాణం బుక్లో మనకి ద్వాదశి పూజ అంటే తులసి పూజ ఎలా చేసుకోవాలని చక్కగా స్టెప్ బై స్టెప్ ఉంటుంది. అలా కాదనుకుంటే యూట్యూబ్లో ఎవరి దగ్గరైనా, అంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా ద్వాదశి పూజ తులసి పూజ అంటే చక్కగా మీకు పిన్ టు పిన్ ఉండే ఇప్పుడు వ్లాగ్స్ అయితే వస్తున్నాయి కదండి. సో మనమైతే ఇప్పుడు పదకొండో రోజు పారాయణము, పదకొండో రోజు అధ్యాయము మందరుడి వృత్తాంతము వెళ్ళిపోదామండి ఇంక మనం కథలోకి. ఓం నమః శివాయ, ఓం నారాయణాయ, ఓం గోవిందాయ నమః. పదకొండో అధ్యాయము మందరుడి వృత్తాంతము. రాజేంద్ర, కార్తీక మాసములో ఎవరైతే శ్రీహరిని అవిసె పూలతో పూజిస్తారో అట్టి వారికి చంద్రాయ ఫలము కలుగుతుంది. గరికతోనూ ఆ కుశలతోనూ పూజించే వాళ్ళు పాప విముక్తులై స్వర్గానికి చేరుకుంటారు. చిత్రవర్ణ వస్త్రాన్ని శ్రీహరికి సమర్పించిన వారు కూడా మోక్షం పొందుతారు. కార్తీక స్నానాన్ని ఆచరించడం వలన విష్ణు సన్నిధి లభిస్తుంది. ఇందుకు ఒక ఉదాహరణ చెబుతాను. కళంగ దేశమున మందరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను సంధ్యావందనాలన్నీ విసర్జించి ఆ విసర్జించి ఇతరుల వద్ద కూలి పనులు చేస్తూ ఉండేవాడు. పతివ్రత సద్గుణ రాశి అయిన సుశీల అతని భార్య. ఆమెకి భర్తయందు అనురాగమే తప్ప ఎలాంటి ద్వేషము లేనిదై పాతివ్రత్య నిష్ఠతో ఉండేది. కొన్ని రోజుల తరువాత కూలి పనితో జీవించటం కష్టమని భావించిన మందరుడు అడవిలో దారులు కాసి బాటసారుల్ని కొట్టి బెదిరించి వారి వద్ద నుండి ధనము వస్తువులని అపహరించడం ప్రారంభించినాడు. అలా వచ్చిన సొమ్ముతో కుటుంబ పోషణ చేయసాగినాడు. ఒకసారి దొంగతనానికై దారికాసి ఉన్న మందరుడు ఒక బ్రాహ్మణుడిని పట్టుకొని ఒక మర్రి చెట్టుకు కట్టివేసి అతని వద్ద ఉన్న ద్రవ్యాన్ని మొత్తం అపహరించినాడు. సరిగ్గా ఆ సమయానికి అటువైపు వచ్చిన ఒక కిరాతకుడు అక్కడ దోచుకోబడిన బ్రాహ్మణుడిని, దోచుకున్న బ్రాహ్మణుడిని ఇద్దరినీ చంపివేసి ఆ ద్రవ్యాన్ని తాను అపహరించి పారిపోయే ప్రయత్నించ చేసినాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడి నుండి ఆ అక్కడి నుండి వచ్చే నరవాసనని సమీప గృహలో ఉన్న పెద్ద పులి పసిగట్టి గాండ్రిస్తూ వచ్చి కిరాతకుడి మీద పడింది. తన వద్దనున్న ఖడ్గముతో పులితో యుద్ధానికి దిగాడు ఆ కిరాతకుడు. ఆ పోరాటంలో పులితో పాటుగా కిరాతకుడు కూడా ఏకకాలంలో మరణించినాడు. ఆ విధంగా మరణించిన విప్ర, మంధర, వ్యాఘ్ర, కిరాతకులు నలుగురు యమలోకం చేరి కాలసూత్రం అనే నరకాన్ని అనుభవిస్తూ ఉన్నారు. పురు పురుగులు అమేధ్యముతో నిండియున్న రక్తకూపంలో ఆ నలుగురిని పడవేసినారు యమభటులు. భూలోకములో భర్త మరణం గురించి తెలియని సుశీల నిత్యము భర్తనే తలచుకుంటూ ధర్మ ప్రవర్తనతో, హరిభక్తితో, సజ్జన సాంగత్యంతో జీవించసాగింది. ఇది ఇలా ఉండగా ఒక రోజున నిరంతర హరినామ సంకీర్తన తత్పరుడు, ప్రతి ఒక్కరిలోనూ భగవంతుని దర్శించేవాడు, నిత్యానంద నర్తనుడు అయినటువంటి ఒక యతీశ్వరుడు సుశీల ఇంటికి వచ్చినాడు. శ్రద్ధాభక్తులతో అతనికి భిక్ష సమర్పించింది సుశీల. అటుపైన తన గోడు చెప్పుకుంది. ఆవేదన ఆవేదన చెందకమ్మ, ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినము. ఈ సాయంకాలము నీ ఇంటి లోపల పురాణ పఠనం ఏర్పాటు చెయ్యి. అందుకు ఒక దీపము చాలా అవసరం. దీపారాని దీపారాధనకి సరిపడే నూనె నా దగ్గర ఉంది. నీవు ఒత్తిని ప్రమిదని సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చును అంటూ ఆమెను ఓదార్చి సలహా ఇచ్చినాడు యతీశ్వరుడు. యతీశ్వరుని మాటలకి సంతోషంగా అంగీకరించింది సుశీల. వెంటనే గోమయంతో ఇల్లంతా అలికింది. పంచరంగుల ముగ్గులు పెట్టింది. పత్తిని శుభ్రపరిచి రెండు ఒత్తులని చేసి యతీశ్వరుని వద్ద నూనెతో ఒత్తిల్ని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. ఈ దీప సహితంగా విష్ణువును పూజించి పురాణ పఠనం ప్రారంభించినారు యతీశ్వరులు. ఈ లోపల పరిసరాల ఇళ్లకు వెళ్లి వారందరినీ పురాణ శ్రవణానికి ఆహ్వానించింది సుశీల. అందరితో పాటు తన కూడా ఏకాగ్రత చిత్తయై ఈ పురాణాన్ని విన్నది. పురాణ పఠనానంతరము ఆమెకి శుభాశీషులు అందించి అక్కడి నుండి వెళ్ళిపోయానాడు యతీశ్వరుడు. నిరంతరము హరినామ స్మరణ వలన క్రమం క్రమముగా ఆమె జ్ఞాని అయి కొంతకాలానికి కాలధర్మం చెందింది. ఆమె మరణించగానే విష్ణుదూతలు దివ్య విమానాన్ని తెచ్చి సుశీలను అందులో కూర్చుండబెట్టి వైకుంఠానికి తీసుకుపోసాగినారు. అలా వెళుతున్న మార్గమధ్యంలో నరకములో ముగ్గురు జీవులతో కలిసి నరకాన్ని అనుభవిస్తున్న తన భర్తని గుర్తుపట్టింది సుశీల. వెంటనే తన వినా విమానాన్ని ఆపించి తన భర్త ఎందుకిలా శిక్షించబడుతున్నాడో కారణాన్ని తెలుసుకోవలసిందిగా విష్ణుదూతల్ని కోరుకుంది. అమ్మ, నీ భర్త మంధరుడు వేదాచారాలని సంధ్యావందనాలన్నీ విసర్జించి కొన్నాళ్లు కూలిగా మరికొన్నాళ్లు దొంగగా దుర్మార్గపు ప్రవర్తన కలిగి ఉండటం వలన ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. ఇతనితో ఉన్న మరొక బ్రాహ్మణుడు మిత్రద్రోహి, ప్రాణమిత్రుణ్ణి చంపి అతని ధనముతో ఇతర దేశాలకి పారిపోతూ నీ భర్త చేత బంధితుడై మరణించి అతని పాపాలకు తగినట్లుగానే నరకాన్ని పొందుతున్నాడు. ఇక మూడవ వాడు కిరాతకుడు, బంధితుడైన బ్రాహ్మణుని నీ భర్తని ఇద్దరినీ చంపివేసి పాపానికి ఫలితంగా నరకాన్ని చేరాడు. ఇక నాలుగో జీవి పులి. ఆ పులి పూర్వజన్మలో బ్రాహ్మణుడై ఉండి ద్వాదశి నాడు భక్షో భక్ష విచక్షణారహితుడై ఆచరించిన తైలాధిక భోజనాదుల వలన నరకాన్ని పొంది మరుజన్మలో పులిగా పుట్టి ఈ కిరాతకుడితో పోరాడి అతనితో పాటు చనిపోయి నరకాన్ని చేరారు. ఇవమ్మ ఈ నలుగురి పాపాలు అంటూ చెప్పారు విష్ణుదూతలు. అయితే ఎలాంటి పుణ్యము చేసుకుంటే వాళ్లకు ఈ నరకం తప్పుతోంది చెప్పండి అని అడిగింది సుశీల. కార్తీక మాసములో నీ చేత ఆచరించబడిన పురాణ శ్రవణం ఫలితాలను ధారపోయటం వలన నీ భర్తకి పురాణ శ్రవణార్థమై నువ్వు ఇంటింటికి వెళ్లి ప్రజలను పిలిచిన పుణ్యము ధారపోయటం వలన మిత్రద్రోహానికి పాల్పడ్డ ఆ బ్రాహ్మణుడికి ఆ పురాణ శ్రవణార్థమై నీవు సమర్పించిన రెండు ఒత్తుల పుణ్యమును మిగిలిన ఇద్దరికి చెరిసగం ధారపోయడం వలన కిరాతక వ్యోఘ్రాలు నరకము నుండి ముక్తిని పొందుతారు అంటూ చెప్పారు విష్ణుదూతలు. అలా వాళ్ళు చెప్పిన విధంగా సుశీల తన పుణ్యాలను వారి వారికై ధారపోయటంతో ఆ నలుగురు నరకము నుండి విముక్తులై దివ్య విమానారుడులై సుశీలను వివిధ విధాలుగా ప్రశంసిస్తూ ముక్తి పదానికై తీసుకుపోబడ్డారు. కాబట్టి ఓ రాజా, కార్తీక మాసములో చేసే పురాణ శ్రవణం వలన వైకుంఠం తప్పనిసరిగా ప్రాప్తిస్తుంది అని చెప్పినాడు వశిష్ఠ మహర్షి. పదకొండో రోజు పారాయణము సమాప్తము. ఎంత బాగుందో కదండి పదకొండో రోజు పారాయణము. ఇంకా రేపు ద్వాదశి దాన మహిమ, అబ్బా ఇంకా అద్భుతంగా ఉంటుందండి అసలు, చాలా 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 బాగుంటుంది. రేపు నాకెంతో ఇష్టమైన తులసి పూజ. రేపు నేను ఆ పొద్దున పూట నేను మనకి ఈ వ్లాగ్ చదువు అంటే నేను రేపు పన్నెండో అధ్యాయం చదవనండి. రేపు సాయంత్రం ద్వాదశి పూజ అంటే తులసి పూజ చేసుకునేటప్పుడు ఇది చదువుతానమాట. అంటే రేపు పన్నెండో అధ్యాయం వచ్చేసి సాయంత్రం పూట రిలీజ్ చేస్తాను. ఈ రోజు పదకొండో రోజు నార్మల్గా పొద్దున్న ప్రతిదీ పొద్దున రిలీజ్ చేస్తాను, కానీ రేపు మాత్రం పన్నెండో అధ్యాయం సాయంత్రం పూట రిలీజ్ చేస్తాను. మీరు ఫాలో అవ్వండి, సరేనండి. మొత్తానికి పదకొండు రోజులు అలా అయిపోయండి. పదకొండు రోజులు పారాయణం ఎంతో చక్కగా పట్టించుకున్నాము. ఈ నెల రోజులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఏ ఆటంకాలు కలగకుండా చక్కగా ప్రతిరోజు కూడా మీకోసం ఈ యొక్క కార్తీక పురాణం నుంచి కార్తీక ఒక్కొక్క ఒక్కొక్క అద్భుతమైన కథల్ని చదివి మీకోసం అయితే రిలీజ్ చేస్తాను. ఉంటానండి మరి, నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నారాయణాయ. ఓం గోవిందాయ నమః.